Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో 7వ తరగతి తెలుగు వాచకంలోని హితోక్తులు అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఈ పాఠం రచించిన కవి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఈయన కాలం 23-1-1893 నుండి 11-3-1979 వరకు. ఈయన అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో రాళ్లపల్లి అనే గ్రామంలో అలివేలు మంగమ్మ కృష్ణమాచార్యులకు జన్మించారు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ సంగీత సాహిత్యాలలో ప్రసిద్ధులు. సారస్వత లోకము, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన, వేమనపై విమర్శనా గ్రంథం వంటి రచనలు చేశారు. హితోక్తులు పాఠానికి మూలం హాలుని గాథా సప్తశతి. దీనిని అనువాదం చేసిన వారు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఇప్పుడు మొదటి పద్యం తెలుసుకుందాం. నీటి మీద వ్రాత నిజము దుర్జన మైత్రి చేయుచుండగని నళించుచుండు, అదియ సజ్జనాళి ఎందు జల్పితిమేని రాత గీసినట్టి గీతగాదే. ఇందులో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. దుర్జన మైత్రి అంటే చెడ్డవాళ్లతో స్నేహం, నళించుచుండును నశించిపోవుచుండును, సజ్జనాళియందు మంచివారితో స్నేహం చేస్తే. ఇప్పుడు ఈ పద్యం భావం తెలుసుకుందాం. చెడ్డవారితో చేసే స్నేహం నీటి మీద రాత లాంటిది. అంటే నీటి మీద రాసిన రాత చిరిగిపోతుంది, అది అప్పుడే నశించిపోతుంది. కానీ మంచివారితో చేసే స్నేహం రాతి మీద చెక్కిన రాతలాగే చిరకాలం ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుందని భావం. ఇప్పుడు రెండవ పద్యాన్ని తెలుసుకుందాం. లోభివాని చేతిలో సిరియంతగా వెలయుచున్న సుంత ఫలము లేదు, తెరువు నడుచు వేళ గరకు వేసవి ఎండ మాడువానికి తన నీడవోలే. ఇప్పుడు ఇందులో కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. లోభి అంటే పిసినారి, సిరి ధనం, సుంత కొంచెమైనను, ఫలము లేదు ఉపయోగం లేదు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. లోభివానికి ఎంత సంపద ఉన్నా కొంత కూడా ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు. ఎలాగంటే మండుటెండలో నడిచేవానికి తన నీడ వలన తనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు కదా అని భావం.
ఇప్పుడు మూడవ పద్యాన్ని తెలుసుకుందాం. ఎంత ఎలుకగొన్ననేమి సత్పురుషుల నోట నెట్లు చెడ్డ మాట వెడలు, రాహువదన గహ్వరముననున్నను చంద్రుకరముల మృతరసమే కురియగాగాదే. ఇప్పుడు దీనిలోని కఠిన పదాలు అర్థాలు తెలుసుకుందాం. సత్పురుషులు అంటే మంచివారు, అలుక కోపం, గహ్వరము గుహ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. మంచి వాళ్ళకి ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా వారి నోటి నుండి మంచి మాటలే వస్తాయి. కానీ వారి నోటి నుండి చెడ్డ మాటలు రావు. ఎలాగంటే విషంతో నిండిన రాహువు నోటిలో చిక్కిన చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడు కానీ విషాన్ని చిందించడు కదా అని భావం. ఇప్పుడు చివరి పద్యం తెలుసుకుందాం. మానవంతుడైన వాని మనం బంత్యదశలగూడనున్న తంబెయగును, మునిగిపోవు వేళలను సూర్యకిరణముల్ మీది ప్రక్కగాదే మెరయుచుండు. ఇందులో కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. మానవంతుడు అంటే ఆత్మాభిమానం కలవాడు. అంత్యదశలో చివరి దశలో కూడా ఉన్నతంబే ఉన్నతంగానే ఉంటాడు. సూర్యకిరణములు సూర్యకిరణాలు, ప్రక్కగాదే అంటే అస్తమించే సమయంలో కూడా మెరయుచుండు వెలుగుని ఇస్తాడు. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఆత్మాభిమానం కలవారు చివరి దశలో కూడా ఉన్నతంగానే జీవిస్తారు, గొప్పగానే జీవిస్తారు. ఏ విధంగా అంటే సూర్యుడు అస్తమించే సమయంలో కూడా వెలుగును ప్రసాదిస్తాడు కదా అని భావం. హితోక్తులు పాఠంలోని భాషాంశాలు వ్యాకరణాంశాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.